మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవాన్ని సోమవారం జిల్లా కేంద్రంలో ఆ సంస్థ ప్రతినిధులు ఘనంగా నిర్వహించారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను నగరంలోని గొంటు వీధిలో ఉన్న కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తొత్తరమూడి శ్రీనివాస్ మాదిగ ప్రసంగించారు. అలాగే పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. అలాగే ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు డప్పులు మేళాలతో ఊరేగింపుగా తిరుగుతూ ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణ చేశారు. సభను ఉద్దేశించి కృష్ణ మాదిగ పోరాట స్ఫూర్తిని తొత్తరమూడి శ్రీనివాస్ కొనియాడారు. ముప్పై ఒక్క సంవత్సరాల పోరాటంలో ఆటుపోట్లు ఎదుర్కొన్న సవాళ్లను అధిగమించి వర్గీకరణ సాధించిన విజయం గురించి గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణ ఏబీసీ మూడు కేటగిరీలుగా ఏ రెల్లి మరియు ఉపకులాలకు ఒక శాతం, బి కేటగిరీ మాదిగ మరియు ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, సి కేటగిరీ మాల మరియు ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతంగా వర్గీకరణ చేశారని మందకృష్ణ మాదిగ నాయకత్వంలో శ్రీకాకుళం జిల్లా యువత మరియు గొంటువీధి ఎంఆర్పీఎస్ యువత కమిటీల్లో పాల్గొనాలని గుర్తు చేశారు. వర్గీకరణ రాజ్యాంగ ఫలాలు జాతి బిడ్డలకు అందేలా చూడాలని కోరారు. అలాగే ప్రతి ఒక్కరూ చదువులపై దృష్టి పెట్టాలన్నారు. ముఖ్యంగా దురలవాట్లకు లోబడవద్దని సూచించారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ఎల్ విభాగం చీపురుపల్లి నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు సవళాపురపు వెంకటరమణ మాదిగ, శ్రీకాకుళం ఎంఆర్పీఎస్ టౌన్ మాజీ అధ్యక్షులు గొంటి జగదీష్, శ్రీకాకుళం ఎంఆర్పీఎస్ గౌరవ అధ్యక్షులు లోపింటి కృష్ణ మాదిగ, ఎంఆర్పీఎస్ ఉపాధ్యక్షులు దీర్ఘాసి హరీష్ కుమార్, కంటిపాక హిమశేఖర్, కానుకుర్తి గోవింద మాదిగ, టౌన్ ఎంఆర్పీఎస్ నాయకులు సవళాపురపు వెంకటరమణ చిన్న కొండలరావు, మాదిగ మహిళా సమాఖ్య రాష్ట్ర నాయకురాలు ఇద్దిమాల సుజాత మాదిగ, ఎంఎంఎస్ శ్రీకాకుళం జిల్లా నాయకురాలు కూర్మన భారతి మాదిగ, ఆర్ఎస్ఎస్ కార్యకర్త బీజేపీ బూర్జ కార్యదర్శి గొంటి రాము, ఎంఆర్పీఎస్ శ్రీకాకుళం టౌన్ నాయకులు రామకృష్ణ, అంజి మాదిగ తదితరులు పాల్గొన్నారు.